కరివేపాకు పొడికి మనకు కావాల్సినవి శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, మెంతులు, కొన్ని మిరియాలు, బెల్లం, చింతపండు, ఎల్లిపాయలు, నువ్వులు, పెసరపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. తర్వాత మినప్పప్పు, కొంచెం పెసరపప్పు, కొంచెం ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ ఒకటి తర్వాత ఒకటి వేయించుకుందాము దోరగా. అవి వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఇవి వేగినాయి, నువ్వులు వేసుకుందాం. ఇప్పుడు నువ్వులు వేసుకొని దించేద్దాం. ఇప్పుడు కరివేపాకును వేసుకుందాం. ఇది దోరగా వేయించుకుందాము. ఇలా దోరగా వేయించిన తర్వాత ఇప్పుడు ఇవి వేగిపోయినాయి. చల్లారినాక పప్పులు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు, బెల్లం, చింతపండు అన్నీ ఒక రౌండ్ మిక్సీ తిప్పుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసుకొని తగినంత ఉప్పు, కరివేపాకు వేసి మిక్సీ తిప్పుకుందాం. కొద్దిగా ఉప్పు వేసుకుందాము, సరిపోకపోతే చూసి కొంచెం వేద్దాం. పసుపు వేద్దాము, ఉప్పు వేసాము. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకొచ్చినాము. కరివేపాకు వేసి ఒక రెండు సార్లు పడితే అయిపోతుంది. దీన్ని మళ్ళీ ఒక రౌండ్ తిప్పుకుందాం. ఎంతో ఆరోగ్యకరమైన కరివేపాకు పొడి రెడీ. ఇది వేడివేడి అన్నంలో కానీ ఇడ్లీలో కానీ చాలా రుచికరంగా ఉంటుంది.